శరణమయ్యప్ప, శ్రీమాత్రే నమః. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. అందరూ కూడా దీపావళి పండుగను, కార్తీక మాసాన్ని ఆస్వాదించే ఒక శుభ తరుణంలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ద్వాదశ రాశులకి ఎలా రాశి ఫలితాలు ఉన్నాయని మనం చూడబోతున్నాం. ఈ రాశి ఫలితాలన్నీ కూడాను ఎవరికి వాళ్ళు ఈ నెల నాకు ఎలా ఉండబోతుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, నా రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంటుంది, లేదా వృత్తిపరంగా నాకు ఎలా ఉంటుంది, కళాకారులకు ఎలా ఉంటుంది, ఒక తపన, ఒకటి తెలుసుకోవాలని ఒక తపన. దీన్ని మనం అన్ని రకాలుగా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్తున్నాం. ఈ యొక్క గోచార గ్రహస్థితి ప్రకారం ఒక మీ యొక్క జాతకానికి ఒక నలభై శాతం వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం ద్వారా, సంపూర్ణ జాతకం ద్వారా వంద శాతం మీరు తెలుసుకోవచ్చు. మీ వ్యక్తిగత జాతకాని కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించండి. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క జీవితాన్ని భగవంతుడు లిఖితం ఎప్పుడో రాసేశాడు. ఇది మీ నడుస్తున్న దారిలో ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వస్తే ఎలా ఉంటుందని తెలుపబడేదే ఈ నెలసరి జాతకం. ఆ గ్రహాలన్నీ ఎలా మారుతున్నాయి, ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. మా ద్వారా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి టైం పరిపాలన చేసుకోండి. అర్ధరాత్రులు కాల్ చేయకండి, ఇల్లీగల్ అఫర్స్ అడగకండి, ఫైనాన్షియల్స్ గురించి అడగకండి, మీ వ్యాపారం ఎలా ఉంటుంది, జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ అడగండి. వాట్సాప్ మాత్రమే చేయాలి, ఫోన్ దయచేసి చేయకండి. మేము వాట్సాప్ చూసిన తర్వాత మీకు కాల్ చేస్తాం. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నవంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలన్నీ ఎలా ఉన్నాయని చూస్తే, ఆర్థిక పరిస్థితి ఫస్ట్ మాట్లాడుతున్నాము, అంత మంచిగా లేదని కూడా చెప్పచ్చు. కొంచెం ఒడిదుడుకులు ఉంటాయని చెప్పచ్చు. శని పదకొండో ఇంట్లో, ఐదో ఇంట్లో అధిపతిగా సూర్యుడు ఏడవ ఇంట్లో, నెల ద్వితీయార్థంలో సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో, పన్నెండో ఇంట్లో రాహు, పదకొండో ఇంట్లో శని, రెండవ ఇంట్లో బృహస్పతి, ఆరవ ఇంట్లో కేతు. ఇవన్నీ గ్రహస్థితులంతా దృష్టిలో పెట్టుకుంటే కాస్త మిశ్రమంగానే ఉందని చెప్పచ్చు. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. కొన్ని కొత్త ప్రయత్నాలు ఏమైనా ఉంటే మానుకోండి. ఇంట బయట మీ మాటకు మాత్రం విలువ పెరుగుతుంది. అంటే గ్రహాలు కొన్ని అనుకూలంగా ఉంది, కొన్ని ప్రతికూలంగా ఉన్నాయి. ఎదురు చూస్తున్న ఆదాయం రావడంతో పాటు ఆశించిన అదృష్ట అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలులో నియంత్రణ ఉండాలి, విచ్చలవిడిగా కొనకూడదు. వివాహ ప్రయత్నాలు, వివాహం కాని వారు వివాహ ప్రయత్నాలు ఏమైనా చేస్తుంటే వారికి ఈ యొక్క నెల కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. కార్తీక మాసం కన్యాదానానికి, కన్యాదాన స్వీకారానికి, వివాహానికి చాలా ఉన్నతమైనటువంటి నెల అని కూడా చెప్పచ్చు. సంతానం లేని వారికి సంతాన యోగ్యం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కొందరు విదేశాల్లో వ్యాపారం కోసం expansion of your business, import exports, international business కూడా అవకాశం ఉంటుంది. సమాజంలో ముఖ్యమైనటువంటి వ్యక్తులు, పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారికి పని భారం ఎక్కువ ఉంటుంది. పై అధికారుల నుంచి కొంచెం ప్రెషర్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో రెగ్యులర్ వ్యాపారంలో ఉత్సాహభరితంగా ఉంటుంది, పోటీలో ఎక్కువ ఉంటుంది. అయినా మీరు దాన్ని మీ యొక్క చాకచక్యంతో మెదులుకుంటారు. విలువైన గృహోపకరణలు కొనుగోలు చేసేటప్పుడు చాలా నాణ్యత చూసి కొనుగోలు చేయండి. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు, భూమి పూజ లాంటివి చేసే అవకాశాలు మాసం ద్వితీయంలో ఉంటుంది. బంధుమిత్రులతో వివాదాలు ఉంటాయి, జాగ్రత్త. ఉద్యోగం చేసే మహిళలకి మంచి ప్రశంసలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీకు మంచి బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి ఒక డెబ్బై శాతం బాగుందని చెప్పచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసే వాళ్ళు, హెచ్ వన్ వీసాకి అవన్నీ ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది మంచి సమయం అని కూడా చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళేటప్పుడు మీ వస్తువులు జా భద్రంగా ఉంచుకోవడం మంచిది. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది. వ్యవసాయదారులకి చాలా అద్భుతంగా ఉంది అనొచ్చు. మీడియా రంగం, IT రంగం వారికి చాలా బాగా ఉంటుంది అని కూడా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి కాస్త ఇది మిశ్రమ కాలం. ప్రజా దీంట్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దస్తావేజులు ఏమైనా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. ఈ నెల అదృష్టం ఇచ్చే నెలలు అని చెప్తే ఆరు, తొమ్మిది, పదమూడు అని చెప్పచ్చు రోజులంతా కూడా ఈ నెలలో. తర్వాత మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త, ఏదైనా శస్త్రచికిత్స చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. చంద్రాష్టమం వచ్చి నవంబర్ రెండు సాయంత్రం నుండి మూడు, నాలుగు, ఐదు ఉదయం వరకు ఉంటుందన్నమాట. ఈ నెల మీరు పారాయణం చేయవలసినది ప్రతిరోజు లలితా సహస్రనామ పారాయణం చేయండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆదివారంలో సూర్యునికి నెయ్యితో దీపం వెలిగించండి. మీ వయస్సు ఎంత ఉందో, కార్తీక మాసం కాబట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శుక్రవారం రోజుల్లో అమ్మవారికి ఎర్రటి పుష్పంతో అర్చన చేయండి. దుర్గాదేవి దుర్గా సప్తశతి పారాయణం చేయండి. మంచి అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉండండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక శుద్ధ ధూపంతో ధూపం వెయ్యండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఈ కింది నంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి.
ఆ మాల వేసుకున్న వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామి వారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్తాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను, స్త్రీలను పిల్లలను పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను, మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థలయందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పి ప్రమాణం చేసి ఈ దీక్ష తీసుకోవాలి. ఇది దీక్షలో ఒక మాలాధారంలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరు అందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక రెండు రోజుల అవతల, మూడు రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ రెండు మూడు రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటున్నా అని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప.